Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అందిన ఆహారంలో ఈ దినము ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతిని, మహిమాన్వితిని, నా ప్రియుడైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, గత ఒకటవ తేదీ నుండి ఈ నెలలో ధన్యులు అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి అనుదినము మనము ధ్యానం చేస్తూ ఉన్నాం కదా. ఈ దినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేసిన ఒక ధన్యకరమైన జీవులు ఎవరు లోకములో అనే దాన్ని యెషయా గారు ప్రవచిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవయవ వచనం, అనగా ఆఖరి వచనం, ముప్పై రెండవ అధ్యాయము ఇరవయవ వచనంలో, సమస్త జలముల యొద్దను విత్తనములు చల్లుచు ఎద్దులను గాడిదలను తిరగనిచ్చువారు ధన్యులు. హల్లెలూయా. మరి ఒకసారి చదవనా? సమస్త జలముల యొద్దను విత్తనములు చల్లుచు ఎద్దులను గాడిదలను తిరగనిచ్చువారు తిరగనిచ్చు మీరు ధన్యులు అంటాడు. పిల్లరా, ఈ యొక్క ముప్పై రెండవ అధ్యాయంలో ఒక రాజు, నీతిపరుడైన రాజు యొక్క పరిపాలన ఏ విధంగా ఉంటుంది, ప్రజలు ఏ విధంగా సుభిక్షంగా ఉంటారు, నీతి దేవుని యందు భయభక్తులు లేని రాజు ఆ దేశాన్ని పరిపాలిస్తూ ఉంటే, భక్తిహీనుడైన రాజు ఆ దేశ పాలకులుగా ఉంటే ఆ ప్రజలు ఎంత శాపాన్ని అనుభవిస్తారో చాలా చక్కగా ఇక్కడ ఈ అధ్యాయం అంతట్లో చెప్తాడు. ఆలకించుడి, రాజు నీతిని బట్టి రాజ్య పరిపాలన చేయును, అధికారులు న్యాయమును బట్టి ఏలుదురు. ప్రియులారా, రాజు నీతిని బట్టి రాజ్య పరిపాలన చేసేటప్పుడు అధికారులు న్యాయంగానే ఉంటారు, న్యాయ పరిపాలన చేస్తారు. రాజే దోపిడిగాడైతే ఇక అధికారులు ఆ రాజును అడ్డం పెట్టుకొని ఇంకా లంచగొండులు అయిపో లంచగొండులు అయిపోతారు కదా. ఇక్కడ పట్టణము నిజముగా కూలిపోవును, సమస్త జనుల యొద్ద విత్తనములు చలుచు ఎద్దులను గాడిదలను తరిగించు వారు ధన్యులు అంటాడు. అయినను అరణ్యము ధ్వంసమగునప్పుడు వడగండ్లు పడును, పట్టణము నిశ్చయముగా కూలిపోవును. శాపగ్రస్తమైన జీవితము, ఆశీర్వాదకరమైన జీవితము, ఇద్దరు మనుషుల గురించి, రెండు రకాల జీవితాల గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. అంటే ఎవరు ధన్యులు అనగా మొదట బాగా జలములు ఉండాలి. వర్షం వస్తే పంటలు బాగా విస్తరించి పండుతాయండి. వర్షం లేకపోతే ఏం చేస్తారు? వర్షాభావం ఎక్కువగా ఉన్నప్పుడు కరువు వస్తుంది. అతివృష్టి అయినప్పుడు ఇంకా ఉన్న ఆస్తి అంతా కొట్టుకోబోతుంది. అతివృష్టి అనావృష్టి ఉండకూడదు ఇక్కడ. అందుకే అంటాడు, సమస్త జలముల యొద్ద విత్తనాలు చల్లండి, వ్యవసాయం చేయండి, మీ ఎద్దులను మీ గాడిదలను తిరగనీయండి. అంటే మీరు సమృద్ధిగా ఉంటారు, మీరు కొరతగా ఉండరు, మీరు సిరి సంపదలతో నింపబడి ఆశీర్వాదకరమైన జీవితము ఆ దేవదేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఆనందపురంలోని ఆనంద గృహములన్నిటిలో ముండ్ల తుప్పలను బలురక్కసి చెట్లను పెరుగును. ఏంటండి, నా జనుల భూమి ఆనందపురం కదా, ఆనందపురంలో నా జనులు నివసించేవాళ్ళు కదా. ఆ ఆనంద గృహంలో ఇప్పుడు ఏమున్నాయి? ముళ్ళ తుప్పలు, బలురక్క చెట్లు. పైనుండి మన మీద ఆత్మ కుమ్మరింపబడు వరకు నగరి విడవబడును, జన సమూహములు పట్టణమును విడవబడును. పైనుండి మన మీద దేవుని ఆత్మ కుమ్మరించబడాలి. దేవుడు మనకు తోడుగా ఉండాలి. అప్పుడు అడవి గాడిదలకు ఇష్టమైన చోట్లుగాను మందల మేయు భూమిగాను ఉండును. అరణ్యము ఫలభరితమైన భూమిగాను ఫలభరితమైన భూమి వృక్ష వనముగాను ఎంచబడును. దేవుని ఆత్మ మన పైన కృమ్మరించబడినప్పుడు, దేవుని సమృద్ధిలో మనం పెరుగుతూ ఉన్నప్పుడు, నీతిని బట్టి మనము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు, న్యాయమును అనుసరిస్తూ ఉన్నప్పుడు, ప్రియా దేవుని బిడ్డలారా, మనము ధన్యులుగా మారిపోతాము. మన జీవితము ధన్యకరంగా ఉంటుంది. ఆర్థిక సంబంధమైన ఇబ్బందుల్లో ఉన్నారా? పంటలు సకాలంలో పండలేక, కరువు కాలంలో ఉంటున్నారా? వర్షాభావం వలన నీరు తక్కువగా ఉండడం వల్ల కొన్ని జిల్లాల్లో బాగా జనులు కష్టపడుతుంటే, కొన్ని ప్రాంతాల్లో అధిక వర్షాల వల్ల, అతివృష్టి వల్ల చాలా ప్రాణ నష్టం, జన నష్టం, ఆస్తి నష్టం కూడా జరుగుతుంది ప్రియులారా. ఏది ఏమైనా మనం ఈ లోకంలో ఆశీర్వాదకరముగా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కృపను పొందే బిడలముగా మనం ఈ లోకంలో జీవించాలి. దేవుని ఆత్మను పొందిన బిడలముగా, దేవుని ఆశీర్వాదం పొందిన బిడ్డలముగా, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలముగా మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు ఆ దేవదేవుని కృప మనకు నిత్యము తోడై ఉండి నడిపింపబడును గాక. Hallelujah, hallelujah, praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. సమస్త జలముల యొద్దను విత్తనములను చల్లి ఎద్దులను గాడిదలను తిరగనిచ్చువారు ధన్యులు. అంటే నువ్వు పాడి పంటలతో సమృద్ధిగా అభివృద్ధి చెందుతూ ఉంటావు, నువ్వు ధన్యుడవు అని దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఏకోజాములో ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కృపను పొందుచు ఆయనలో నిరంతరము వాడబారని మొక్కవలే నిత్యము నిత్యము ఆయన సన్నిధిలో పచ్చగా పెరిగే ఒలివ చెట్టులాగా మనం ఈ లోకంలో జీవించుదుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి నాన్న. అనేక మంది బిడ్డలు కరువులో ఉంటున్నారు, అనేక మంది బిడ్డలు కొరతలో ఉంటున్నారు, అనేక మంది బిడ్డలు నిరుద్యోగులుగా ఉంటున్నారు, అనేక మంది బిడ్డలు అనారోగ్యంగా ఉంటున్నారు, అనేక మంది అనేక అవసరాలతో ఉంటూ ఉన్నారు. ప్రతి ఒక్కొక్క బిడ్డను దేవా వారి కుటుంబాల్లో సమృద్ధిని యేసుక్రీస్తు నామంలో దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం.